హాయ్, హలో, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో నేనైతే మీకు ఒక ఇంట్రెస్టింగ్ మ్యాటర్ అయితే చెప్పడానికి అయితే ముందుకు వచ్చేసిన. అదేంటి అంటే numerology గురించి. న్యూమరాలజిస్ట్ ఎవరో కాదు, మా అన్నయ్యనే. సో తనైతే చాలా బాగా చెప్ప చెప్తున్నారు. అన్నీ కూడా ప్రాబ్లమ్స్ ఏంటి, ఎలా సాల్వ్ చేసుకోవాలి అని చెప్పేసి అయితే చాలా బాగా సాల్వ్ చేస్తున్నారు. సో ఫోన్ నెంబర్స్ ద్వారా కానీ మీకు ఇన్న మీకు ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎలా సాల్వ్ చేసుకోవాలి అని చెప్పేసి అయితే తనైతే చాలా బాగా చెప్తున్నారు. సో నా నేనైతే టెస్ట్ చేసిన అన్నయ్యని టెస్ట్ చేస్తే నా ఫోన్ నెంబర్ అయితే చూసిండు. ఫోన్ నెంబర్ చూసి నాకున్న మెయిన్ రీజన్ అయితే ఒకటైతే చెప్పేసిండు. సో నాకైతే చాలా స్టన్, నేనైతే చాలా షాక్ అయినాను. అలా కరెక్ట్ రీజన్ చెప్పడం వల్ల నాకైతే చాలా నమ్మకం అనిపించింది numerology మీద. సో నేను ఎమ్మటే కూడా తర్వాత మళ్ళీ బ్రాస్లెట్ ఇది ఇది numerology కి సంబంధించింది ఆ అన్నయ్యనే చేసి ఇచ్చిండు. నేను సో నేనైతే కొన్ని ప్రాబ్లమ్స్ గురి సాల్వ్ చేసుకోవడం కోసం ఈ బ్రాస్లెట్ అయితే అన్నయ్య దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది. సో వేసుకొని ఇప్పుడు ఇంకొక టూ డేస్ అయ్యింది. చూద్దాము దీని రిజల్ట్ కూడా ఎలా ఉంది అనేది. నేనైతే ముందు ముందు అప్డేట్స్ కూడా మీకు ఇస్తూనే ఉంటాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, కొంచెం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళైతే మీరు ఈజీగా అన్నయ్యనైతే కాంటాక్ట్ అవ్వచ్చు. నేను డీటెయిల్స్ అన్నీ ఇస్తాను. మీకు ఇంకా రివ్యూస్ కూడా కావాలి మాకు, దీని మీద ఏ రివ్యూస్ ఎలా ఉన్నాయి చూడాలి అనుకుంటే కూడా అన్నయ్య రివ్యూస్ videos కానీ ఆడియోస్ కానీ పెడతారు. మెసేజెస్ కూడా ఉన్నాయి, నేను చూశాను, నేను విన్నాను, చాలా బాగున్నాయి రివ్యూస్ అయితే. నమ్మకం కుదిరింది నాకు. రివ్యూస్ వినక ముందే నమ్మ నమ్మకం కుదిరింది. ఎందుకంటే నా ఓన్లీ జస్ట్ ఫోన్ నెంబర్ చూసే మెయిన్ ప్రాబ్లమ్ని కనిపెట్టేసిండు అన్నయ్య. అదే చెప్తాను, అది కూడా నేను చెప్తాను. అది ఏంటి అంటే ఫోన్ నెంబర్ తీసుకున్నారు, తీసుకున్న తర్వాత మీ మనీ బయ బయట స్ట్రక్ అయిందని చెప్పేసి చెప్పిండు. కరెక్టే, నా మనీ బయట కొంచెం స్ట్రక్ అయ్యి ఉంది. అవి రావడం కోసము మళ్ళీ ఇంట్లో కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్, చికాకులు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో అవన్నీ సాల్వ్ అవ్వడం కోసం అయితే అన్నయ్య నాకైతే సాల్వ్ చేయడానికి బ్రాస్లెట్ అయితే చేసిచ్చారు. సో చ బాగుంది. ఇది ఓన్లీ ఫైనాన్షియల్ అనే కాదు, హెల్త్ ప్రాబ్లమ్స్, ఇంట్లో ఫ్యామిలీ బాండింగ్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా టోటల్ మనం మనం ఏమేం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం ఏంది అనేది అన్నయ్య అయితే చాలా బాగా చెప్తున్నారు. చెప్పే ఫోన్ నెంబర్స్ మార్చుకోవాలా ఎలా ఏంటి అని చెప్పేసి అన్నీ కూడా చాలా బాగా చెప్తున్నారు. ఎవరికైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీకు అని అనుకున్న వాళ్ళైతే మీరు ఒకసారి అన్నయ్యతో మాట్లాడండి. మాట్లాడి ఎలా ఉంది ఏంటి, ఎలా ఏం చేస్తే ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది ఏంటి అనేది కూడా మీరు మాట్లాడచ్చు. నమ్మకం కుదరాలి అంటే రివ్యూస్, ఆడియోస్ అవి కూడా ఉన్నాయి. సో అప్రోచ్ అవ్వండి. నేనైతే ఈ అన్నయ్య ఆఫీస్ ఎలా ఉంది, సర్టిఫికేట్స్ సర్టిఫికేట్స్ కూడా ఉన్నాయి. దాదాపుగా టెన్ సర్టిఫికేట్స్ ఉన్నాయి అన్నయ్య ఆఫీస్లో. అవన్నీ కూడా నేను వీడియో తీశాను. వీడియో కింద నేను పెడతాను చూడండి, వీడియో కూడా పెడతాను.
చాలామంది చాలామందికి numerology అంటే అంత పెద్దగా నమ్మకం ఉండదు. కాకపోతే చాలామంది చాలా ఫేక్. నేను ఈ ఓన్లీ జస్ట్ ఫోన్ నెంబర్తోనే మన ప్రాబ్లమ్స్ చెప్పిండు అంటే ఎలా ఉంటుంది చెప్పండి. సో చాలామంది ఏ ఏం చేస్తారంటే ఇట్లా నేమ్ చేంజ్ చేస్తారు, వెళ్ళిపోండి అంటారు. కానీ అలా కాదు, ఈ అన్నయ్య మనకు ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవి సాల్వ్ అయ్యే వరకు కూడా మనల్ని ఫాలో అవుతారు. ఎప్పుడు కూడా మళ్ళీ సరే మీరు ఈ రెమెడీ చేసుకోండి అని చెప్పి వదిలేయరు. మనకు ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వాలి, మనం సెట్ అవ్వాలి, మనం హ్యాపీగా సాటిస్ఫై సాటిస్ఫై అయ్యే వరకు అన్నయ్య మనల్ని ఫాలో అవుతూ ఉంటారు. సో మీరు నేను కింద ఒక చిన్న వీడియో కూడా పెడతాను, చూడండి ఆఫీస్ వీడియో, ఓకేనా? ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి అన్నయ్యని, ఓకేనా? Thank you. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే ఆఫీస్ రూము అన్నయ్యది. అసలు నేను ఒక హాఫ్ అన్ అవర్ కూర్చున్నాను, ఎంత ప్రశాంతంగా అనిపించిందంటే అసలు చాలా ప్రశాంతం అనిపించింది ఆఫీస్ రూమ్లో. పాజిటివిటీగా చాలా కూల్గా ప్రశాంతంగా అనిపించింది. సో అన్నయ్య అయితే ఎర్లీ మార్నింగ్ మెడిటేషన్ కూడా చేస్తారంట. చాలా బాగా కూల్గా చెప్తున్నారు, మాట్లాడుతున్నారు అన్నీ కూడా. సో ఆఫీస్ రూమ్ వచ్చేసి ఇది. అక్కడ షెల్ఫ్లో ఉన్నాయి అన్నీ కూడా సర్టిఫికేషన్స్. ఇక టేబుల్ మీద కూడా ఉన్నాయి చాలా సర్టిఫికేట్స్. సో ఈ బ్రాస్లెట్స్ అయితే ఒకటి నాది, ఇంకొకటి వేరే వాళ్ళది రెడీగా ఉన్నాయి అన్నమాట. అన్నయ్య చేసి పెట్టినారు. చాలామంది తీసుకున్నారు ఈ పాటికే. ఇప్పుడు ఈ రోజు మాత్రం ఇద్దరివి నాది, ఇంకొకరిది రెడీగా చేసి పెట్టేసినారు. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇది ఆఫీస్ రూము. నేను ఇంతకుముందే వీడియోలో కూడా చెప్పినాను కదా, ఏంటి ఎలా ఉంటుంది numerology గురించి ఏంటి అనేది. ఒక్కసారి జస్ట్ మీరు ఫోన్ నెంబర్ కానీ మీ డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చేసి అన్నయ్య అన్నయ్య దగ్గర అయితే మీ ఉన్న మీకున్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. నాకైతే ఓకే, నాకైతే నమ్మకం కుదిరింది. నేను నాకు కూడా ఏమేమి బెనిఫిట్స్ వస్తున్నాయి, ఎలా చేంజెస్ వస్తున్నాయి అన్నీ కూడా నేను రెగ్యులర్గా అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఇది ఇది వచ్చేసి అన్నయ్య ఆఫీస్ రూము. సో ఇక్కడ మంచి మంచి కొటేషన్స్ వాటితో చాలా బాగుంది, చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంకా అన్నయ్యతో కాంటాక్ట్ అవ్వండి, కింద నెంబర్ అయితే ఇచ్చేసాను కదా, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి, మీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ చేసుకోండి. ఇంకా ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా ప్రాబ్లమ్స్ ఎవరైనా ఉంటే అప్రోచ్ అవుతారు అన్నయ్యకి. సో వీడియో అయితే ఇది. ఇప్పటి వరకు స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you, thank you so much. ఇలాగే సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.